హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా లలిత్కి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇడ్లీకి పప్పు ఏం నానపెట్టకపోయేటప్పటికి ఇంకా బ్రెడ్ ఉంటే ఇంకా బ్రెడ్ అయితే ఇట్లా కొంచెం నెయ్యి రాసేసి టోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి ఈ వీడియో ద్వారా. ఏంటి అంటే మన వీటీజీ మీట్ అయితే బాగా జరిగింది కదండి. సుకన్య గారు అడ్మిన్ అని చెప్పేసి చెప్పాం. ప్రతిరోజు సుకన్య గార్డెన్స్లో ఈవినింగ్ టైం అయితే మేడం గారు అందరికీ అంటే రోడ్డు దగ్గర ఉండే కొంచెం నిరాదరణ అయిన గురైన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ అయితే నైట్ పెరుగన్నం అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారండి. సో అట్లా అన్నదానం చేస్తూ ఉంటారనమాట. కానీ మాకు మీట్ జరిగిన రోజు ఈవినింగ్ అయితే సుకన్య గారి అత్తగారికి బాగాలేదని చెప్పేసి కబురు వచ్చినప్పుడు పాపం మేడం వెంట వెంటనే వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేస్తే మే మేడం గారి అత్తగారికి హార్ట్ ఆపరేషన్ చేయాలని చెప్పి అన్నారనమాట. ఇంకా అట్లా ఉండి కూడా హాస్పిటల్స్లో చూసుకుంటూ, అంగన్వాడీ చూసుకుంటూ, అన్నీ చేసుకుంటూ కూడా మేడం ఇప్పటికి కూడా అంటే ఇంకా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు అయినా సరే ఏ రోజు కూడా భోజనం ఆపలేదండి. మేడం ఇంత బిజీగా ఉన్నప్పుడు టెన్షన్స్ అవసరమా అంటే, అయ్యో వాళ్ళైతే మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, మరి ఇట్లాంటప్పుడు పెట్టకపోతే బాధపడతారు వాళ్ళు, మన కోసం ఎదురు చూస్తారు కదా అని చెప్పేసి పాపం ఏదో ఒక టైం అయితే అడ్జస్ట్ చేసుకొని ఎవరో ఒకరు హెల్ప్ తీసుకొని అయితే ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారనమాట. నాకు కూడా చాలా అనిపించింది, నిజంగా మనమైతే ఇంట్లో మనిషికి బాగున్నప్పుడు ఇవన్నీ ఏంటి అనుకుంటాం, కానీ మేడం అయితే చాలా ఓపికగా చేస్తున్నారండి. శేఖర్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళందరికీ మనమైతే తప్పకుండా సపోర్ట్ చేయాలి కదా మన వంతులో. అట్లీస్ట్ మనం ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ చేసినా చేయకపోయినా అట్లీస్ట్ ఆ ఛానల్ అయితే మనందరం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూసి లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల కూడా మనం వాళ్ళకి ఎంతో కొంత అయితే సపోర్ట్ ఇచ్చినట్లు అవుతుంది కదా. అలాగే మన ఫ్యామిలీస్లో ఎవరైనా బర్త్డేస్ అట్లాంటివి ఉన్నప్పుడు ఆర్భాటంగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా అమౌంట్లు మనం ఖర్చు పెట్టి ఆర్భాటం చేసుకునే బదులు ఒకరోజు ఒకరికి భోజనం పెడితే ఆ సాటిస్ఫాక్షనే వేరుంటుందండి. సో మీలో ఎవరికైనా అలా చేయాలని అనిపిస్తే ఒకసారి సుకన్య గార్డెన్ ఛానల్కి అయితే వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటే కనుక మీ ఫ్యామిలీలో ఎవరికైనా అలాంటి స్పెషల్ అకేషన్స్ అప్పుడు డొనేట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి మొక్కల కింద స్టాండ్స్ కంటే కూడా ఇట్లా బాగుంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు ఇలా ఫాలో అవుతాను కదండి. చాలా మొక్కలకైతే పెట్టేశాను. ఇంకొన్నిటికి చేయడం కోసం అయితే ఇన్ని ప్రిపేర్ చేసి ఉంచాను అనమాట. సో అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత అయితే గార్డెన్ సూపర్ ఉంది. ఇప్పటికీ గార్డెన్ ఒక మూల వరకు సర్దినట్టు అనిపించింది అనమాట. మనకి చాలా ఖాళీ అనిపించింది. ఇంకా చాలా మొక్కలు పడతాయి. ఆ మొక్కల సంగతి అట్లా పెట్టుకుంటే ముందు మనకి డబ్బాలే దొరకట్లేదండి. ఇట్లా టిన్స్ లాంటివి దొరికితేనే కదా మనం పెట్టుకునేది ఫ్రూట్ ప్లాంట్స్ అవన్నీ. సో ఇంకా వాటి కోసం అయితే ట్రై చేస్తున్నానండి. పర్లేదు, మనం పెట్టినంత వరకు అన్నీ కొంచెం గ్రీనరీగా బాగానే ఉన్నాయన్నమాట. కాకపోతే పందికొక్కులతోనే కొంచెం మనకి ప్రాబ్లం అయ్యింది. సో ఇంకా మంచిగా గార్డెన్ అయితే డెవలప్ చేయాలని చెప్పి మీ అందరూ కోరుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది కొన్ని ఫ్లవర్స్ కలర్ఫుల్గా బాగుంది. అంటే వేరే వాళ్ళు వచ్చి మన గార్డెన్ వీడియో తీసుకునే అంత పెద్దగా అయితే ఏమీ లేదు, ఎందుకంటే వాళ్ళు వచ్చి కొన్ని మొక్కలు చూసి డిసప్పాయింట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. సో ఇంకొంచెం డెవలప్ చేసిన తర్వాత అయితే మనం ఎట్లా వెళ్ళి వేరే వాళ్ళ గార్డెన్ అయితే తీసుకుంటున్నామో అట్లా మన గార్డెన్ కూడా వేరే వాళ్ళు వచ్చి తీసుకునేంత పెద్దగా మనం డెవలప్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ కోసమనేం కాదు, బట్ మనకు కూడా సాటిస్ఫాక్షన్ వేరుంటుంది కదా. సో ఇగోండి ఇప్పటికైతే ఇట్లా ఉంది వ్యూ అనమాట. ఏదో అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టారనుకుంటున్నారు కదా. అయితే యాక్చువల్గా ఏమైందంటే మనకి ఇట్లా గోడ మీద కొన్ని ఉన్నాయి, ఇంటి ముందు కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా తీసుకెళ్ళి పైన పెట్టేస్తే మనకి ఒక హాఫ్ వరకు అయితే ఫిల్ అవుతుందండి. కానీ ఎందుకంటే కొన్ని ఇంటి ముందు ఉంటే కూడా అందంగా ఉంటాయి కదా అని చెప్పేసి అయితే ఇంటి ముందు కొన్ని ఉంచాను, గోడ దగ్గర కొన్ని, అట్లాగే కొన్ని మనం ల్యాండ్లో కూడా నేలలో కూడా కొన్ని పెట్టాం కదండి, అవి కూడా ఉండటం అయితే టెర్రస్ మొత్తం నిండిపోతుంది. అయినా కొన్ని రేర్ వెరైటీస్తో ఫిల్అప్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. చూసారా చెట్టు నిండా పువ్వులు, అలాగే రేకాయలు, ఇదిగోండి కాస్మోస్ రెడీగా ఉన్నాయి ఓపెన్ అవ్వడానికి. సో ఇవన్నీ ఇట్లా రావాలి అంటే అంత ఈజీ ఏం కాదండి. నేలలో పెట్టినప్పుడు అంటే ఏదో వచ్చేస్తాయి, బట్ ఇట్లా టెర్రస్ మీద పెట్టినప్పుడు రావాలి అంటే వాటికి తగినట్లుగా పోషకాలు మనం బాగా ఇవ్వాలన్నమాట. రెగ్యులర్గా అట్లీస్ట్ వారానికి రెండు సార్లైనా ఏదో ఒక స్పెషల్ ద్రావణం అంటే నీళ్ళు కాకుండా ఏదో ఒకటి అయితే మనం పోస్తూ ఉండాలి. ఈరోజు అయితే మా అమ్మ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిందనమాట. వచ్చి చూసి అయ్యో చెట్టుకున్న కాయలన్నీ ఏమైపోయినాయి అని చెప్పేసి అంటుంది. అయితే పండేదాకా కూడా ఆగకుండా తినేస్తున్నాం అనమాట అని చెప్పేసి అయితే తిట్టింది. కానీ ఎంత టేస్ట్గా ఉంది చూడమ్మా అని రెండు కాయలు కోసి మా అమ్మ కూడా ఇచ్చేసి కూల్ చేసేసాను అనమాట. అయితే ఇప్పుడు డ్రాగన్ సీజన్ అంటే మళ్ళీ మనం ఆ టిప్స్ అన్నీ కట్ చేసి మళ్ళీ పోషకాలు ఇస్తే కనుక మళ్ళీ మనకి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు కూడా కాస్తూ ఉంటాయని చెప్పి అయితే అంటున్నారండి. సో అయినా మనకి మొక్క బలం కోసమైనా మనం పోషకాలు ఇవ్వాలి కదా. సో ఇప్పుడైతే ఇంకా మనం ఖాళీ చూసుకొని టిప్స్ అన్నీ కట్ చేద్దాం. ఈ రోజుకైతే ఇంకా నేను ఇవన్నిటికి చూసారు ఎంత బాగుంది కదా ఫ్లవర్ కలర్ఫుల్గా. ఇవన్నిటికి నేనైతే ప్రస్తుతానికైతే ఒక లిక్విడ్ తయారు చేసి ఉంచాను అనమాట. ఏంటి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ టైంలో నేను ఇవి మొక్కలకన్నీ అందించాలన్నమాట. ఇదిగోండి కలోంచి కూడా రీసెంట్గా తీసుకున్న వాటికి చూసారా బ్లూమింగ్ కోసం మొగ్గలు ఎంత వచ్చేసినాయో, అవన్నీ బ్లూమ్ అయితే అవన్నీ విచ్చుకుంటే పువ్వులు ఎంత అందంగా ఉంటుందో కదండి. సో నేనైతే ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. సో ఈరోజైతే ద్రవజీవామృతం తయారు చేసి ఉంచానండి. ఇప్పుడు ఇది మొక్కలన్నిటికీ ఇవ్వాలన్నమాట. నాకు ఇట్లాంటి రెండు క్యాన్లు పడుతుందండి పైన కింద ఉన్న మొక్కలన్నిటికీ ఇవ్వడానికి. సో ఒకటి ప్రిపేర్ చేసా కదా, దీన్ని ఇంకా డైల్యూట్ చేసి కొంచెం వాటర్లో పోసుకొని అయితే మనం మొక్కలన్నిటికీ ఇచ్చేసేయాలన్నమాట. సో ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడు ఇవి అన్నిటికీ ఇవ్వడానికి నాకు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందనమాట. పైన ఉన్న మొక్కలకి, హ్యాంగింగ్స్కి, గోడ మీద ఉన్న వాటికి, కింద ఉన్న వాటికి అన్నిటికి ఇవ్వడానికి. సో వ్యూ చూడండి ఎంత బాగుందో కదండి. ఆ కొబ్బరి చెట్లు కూడా టెర్రస్ మీద అనుకునేరండి ఆ పక్కన అనమాట. ఇదిగోండి వ్యూ అయితే ఇది ఎంత బాగుందో కదా ఆకాశం. ఇట్లా వచ్చి ఈవినింగ్ టైం చక్కగా టీ తాగుతూ ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుందో కదా. కూర్చోవడానికి కూడా తగినట్టుగా అరేంజ్మెంట్స్ చేసుకోవాలనుకుంది. ఇది వీడియో అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సుకన్య గార్డెన్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.